కర్పూరం గురించి పెద్దగా పరిచయాలు అవసరం లేదు. కర్పూరాన్ని ఎక్కువగా పూజల్లో ఉపయోగిస్తూ ఉంటారు. కానీ కర్పూరంతో ఎన్నో ఆరోగ్య లాభాలు ఉన్నాయంటున్నారు నిపుణులు. ఆరోగ్యం పెంచుకోవటంలో పూర్వం నుంచి కర్పూరాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. కర్పూరం గురించి మరో ఇంట్రెస్టింగ్ సమాచారం మీకు అందిస్తున్నాం. కర్పూరం వేసిన నీటిలో ఎప్పుడైనా స్నానం చేశారా? స్నానం చేసే నీటిలో కర్పూరం వేసుకుని చేస్తే వచ్చే లాభాలు అన్నీ ఇన్ని కావు. ఆరోగ్యం, అందం రెండు విధాలా కూడా ఎంతో మంచిదంటున్నారు నిపుణులు. కర్పూరంలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీబయోటిక్ లక్షణాలున్నాయి. దీన్ని నీటిలో వేసి స్నానం చేస్తే దురద, దద్దుర్లు, మొటిమలు, ఇతర చర్మ సమస్యలు రావు. చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. సహజ బ్యూటీ ప్రోడక్ట్గా పనిచేస్తుంది. స్నానం చేసేటప్పుడు కర్పూరం నుంచి వచ్చే వాసనతో ఒత్తిడి, ఆందోళన వంటివి తగ్గుతాయి. తలనొప్పి, ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి. కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులతో బాధపడేవారు రెగ్యులర్గా కర్పూరం వేసిన నీటిలో స్నానం చేస్తే మంచి ఉపశమనం లభిస్తుంది. గోరువెచ్చటి నీటిలో కర్పూరం వేసుకుని స్నానం చేస్తే అలసట, నీరసం తగ్గుతాయి. యాక్టివ్గా మారతారు. కొత్తగా శక్తి వచ్చినట్లు ఉంటుంది. ఈ నీళ్ల నుంచి మంచి అరోమా వస్తుంది కాబట్టి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇలా రాత్రిపూట చేస్తే మంచిగా నిద్రపడుతుంది. ఈ అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే.